అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ పాటించవలసిన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడిన ఆరోగ్య రహస్య సూత్రాలు. బ్రహ్మ ముహూర్తాన నిద్ర నుండి మేల్కొనడం అలవాటు చేసుకోవాలి. ప్రతి నలభై రోజులకు శరీరం నందు అనేకమైన మార్పులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఇరవై ఎనిమిది రోజులకు మనిషి రక్తంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. పాము కుబుసం ఏ విధంగా విడుస్తుందో మనిషి కూడా తన చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. ఇవి చాలా సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటిని గురించి ఆయుర్వేదంలో వివరింపబడింది. రక్తం నందు మార్పు సంభవించే సమయంలో ఆ రోజంతా కూడా మనిషికి మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఆయుర్వేదంలో చెప్పబడ్డాయి. అవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా రెండు పూటల స్నానాన్ని ఆచరించాలి. మలమూత్ర మార్గములు, పాదములు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. బ్రహ్మ ముహూర్తాన నిద్ర నుండి మేల్కొనడం అలవాటు చేసుకోవాలి. శిరస్సు, ముక్కు, పాదములకు ఎల్లప్పుడూ నూనెని రాసుకుంటూ ఉండాలి. వెంట్రుకలను, గోర్లను కనీసం పది రోజులకు ఒకసారైనా కత్తిరించుకుంటూ ఉండాలి. గొడుగు, తలపాక, కర్ర సహాయం లేకుండా సంచారం లేని ప్రదేశం నందు కానీ ఒంటరిగా కానీ ఉండకూడదు. పితృదేవతలకు పిండ ప్రదానం ఖచ్చితంగా చెయ్యాలి. భయం లేకుండా ధైర్యంగా బ్రతకటం నేర్చుకోవాలి. ఎందుకంటే భయము వలన మనిషికి అనేకమైన రోగాలు సంభవించును. కాలము గాని కాలమునందు అంటే సమయం లేకుండా ఆహారాన్ని తీసుకోవటం వలన జీర్ణాశయం చెడిపోవును. ఆహారంని మితిగా తినాలి. అతిగా తినడం వల్ల శరీరంకు బద్ధకం అనేది ఏర్పడి అనేకమైన రోగాలు సంభవించును. ఏదైనా పని చేయుటకు ముందు శరీరానికి విశ్రాంతి ఇవ్వాలి. ఆలోచనలతో ఉన్నప్పుడు ఆహారాన్ని తినరాదు. సకాలంలో ఆహారాన్ని భుజించాలి. అన్ని రుచులను అలవాటు చేసుకోవాలి. షడ్రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు అలవాటుగా తీసుకోవాలి. ఒకే రుచిని తీసుకోవటం వల్ల బలహీనతకు కారణమవుతుంది. విరుద్ధ ఆహార పదార్థాలు ఒకేసారి కలిపి తినరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకున్న వాళ్ళకి ముసలితనం తొందరగా దరిచేరదు. పెరుగు తిన్నప్పుడు నాలుగో వంతు నీటిని చేర్చి మజ్జిగగా త్రాగవలెను. ఇది అత్యంత ఉపకారిగా ఉపయోగపడుతుంది. రాత్రి సమయాలలో పెరుగు తీసుకునరాదు. అన్ని పాల కంటే కూడా ఆవు పాలు శ్రేష్టం. నువ్వుల నూనె శ్రేష్టం. ఆవు నెయ్యి శ్రేష్టం. స్నానం శ్రమను తొలగించటంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఉసిరికాయ పచ్చడి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తీసుకోవటం వల్ల వయసు వలన వచ్చిన మడతలు తొందరగా రావు. ఆహారము అరగనప్పుడు నీటిలో ఉప్పుని కలిపి త్రాగటం వలన ఆహారం అరుగును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె శ్రేష్టం. తేనె శ్రేష్టం, పిత్తమును తగ్గించును. ఇంగువ వాతమును అలా విధంగా కఫమును కూడా తగ్గించును. అంతేకాకుండా తేనె పిత్తమును శ్లేష్మమును, ఇంగువ వాతమును కఫమును తగ్గించి ఆహార దోషమును కడుపు నుంచి మలము రూపంలో బయటకు తీసివేయుటకు, జఠరాగ్ని వృద్ధి చెందించుటకు ఉపయోగపడును. ఉలవలు కిడ్నీలకు ఎంతో మేలు. మినుములు శ్లేష్మమును పిత్తమును వృద్ధి చేయును. పప్పు ధాన్యాలలో అన్నింటికన్నా పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైనది. మినుములను అతిగా వాడరాదు. వర్షాకాలమునందు వర్షపు నీరు ప్రవహించే నదులనందు ఉన్న నీరు ప్రకృతి హితము కాదు. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారైన బెల్లం శ్రేష్టం. గొర్రెపాలు కానీ ఆవు పాల నుండి వచ్చిన గొర్రెపాల నుండి వచ్చిన నెయ్యి కానీ వాడడం మంచిది కాదు. దుంపల యందు బంగాళాదుంప అతిగా వాడరాదు. మలమూత్రములను వచ్చేటప్పుడు బలవంతంగా ఆపరాదు. అరటిపండును పాలతో కానీ మజ్జిగతో కానీ కలిపి తినరాదు. నిమ్మకాయ పాలతో కానీ పెరుగుతో కానీ మినపప్పుతో కానీ కలిపి తినకూడదు. మద్యము వలన ఆలోచన నశించును, అందుకే మద్యాన్ని తాగకూడదు. ఆహారం వలన శరీర భాగాలు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యం వలన ఆయు వృద్ధి పొందును. మలమూత్ర విసర్జన సమయాలలో వేరే కార్యక్రమాలు చేయరాదు. మూర్ఖులతో కానీ అజ్ఞానులతో కానీ ఎక్కువగా సఖ్యతగా ఉండటం కానీ లేదా వాదనలు కానీ చేయరాదు. సంధ్యాకాల సమయం నందు భోజనము కానీ స్త్రీతో సంభోగము కానీ నిద్ర కానీ శ్రేయస్కరం కాదు. నోటికి అడ్డు లేకుండా ఆవగింతలు కానీ తుమ్మడం కానీ నవ్వుట కానీ చేయరాదు. భూమిని గీయకూడదు. గడ్డిని తుంచకూడదు. మట్టిగడ్డలు చేతితో నలపరాదు. ముక్కుతో శబ్దం పళ్ళను కొరకకూడదు. ప్రతి హృదయం నువ్వుల నూనె నోటి నిండా వేసుకొని పుక్కలించి తెల్లటి నురగ వచ్చే వరకు పుక్కలించి బయటకు విడవలెను. దీనిని ఆయిల్ పుల్లింగ్ అంటారు. ఇది దంతధావనం ముందు మన పూర్వీకులు చేస్తూ ఉండేవారు. ఇలా చేయటం వల్ల దంతాలు బలంగా ఉండటమే కాకుండా దంత వ్యాధులు రావు. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నా.